మా కాంగ్రెస్ ప్రభుత్వం అత్తే హత్యలు ఉండవు, ఆత్మహత్యలు ఉండవు. మా కాంగ్రెస్ ప్రభుత్వం అత్తే మార్పు బ్రహ్మంగా జరుగుతుంది, బ్రహ్మాండంగా. ఏం జరిగిందే ఒకసారి చూడురి. గుండెపోటుతో ఆటో డ్రైవర్ మృతి, ఉచిత బస్సు స్కీమ్తో గిరాకీ లేక దిగులు, ప్రభుత్వమే బాధ్యత వహించాలి, ఆటో డ్రైవర్స్ యూనియన్ డిమాండ్. బతుకు తెరువు పోతుందన్న దిగులుతో ఓ ఆటో డ్రైవర్ గుండెపోటుతో మృతి చెందారు. ఈ ఘటన జనగామ జిల్లా స్టేషన్ గన్పూర్ మండలంలోని ముదికొండ గ్రామంలో చోటు చేసుకుంది. ముదికొండ గ్రామానికి చెందిన ఆటో డ్రైవర్ వేముల సత్యనారాయణ శనివారం రాత్రి గుండెపోటుతో మృతి చెందారు. ఆయనకు భార్య, ముగ్గురు కూతుర్లు ఉన్నారు. ఆటో నడుపుతూ కుటుంబాన్ని పోషిస్తున్నారు. ఈయనకు ఎలాంటి ఆస్తులు లేవని, పిల్లల పెళ్లిళ్లు కూడా చేయలేదని, అతని మృతితో కుటుంబం రోడ్డున పడిందని గ్రామస్తులు తెలిపారు. ఈ సందర్భంగా ఆటో డ్రైవర్ యూనియన్ అధ్యక్షుడు దీనికి ప్రభుత్వమే బాధ్యత వహించాలంటూ కూడా చెప్పిన పరిస్థితి కనబడుతుంది. ఇక చెప్పవా రేవంత్ రెడ్డి, కాంగ్రెస్ ప్రభుత్వానికి సంబంధించి మార్పు మార్పు అని రావాలంటే మా తెలంగాణలో ఆటో డ్రైవర్లు పిట్టలు రాలినట్టు రాలుతున్నారు. దీనికోసమా మేము తెచ్చుకున్నది? మహాలక్ష్మి స్కీమ్తోని మహిళలకు ఉచిత బస్సు ప్రయాణం ఇచ్చి ఈరోజు ఆటో డ్రైవర్ల బ్రతుకులను రోడ్ల మీద వేస్తే వందలాది కుటుంబాలు రోడ్డున మీద, లక్షలాది కుటుంబాలు రోడ్డున పడి ఈరోజు తినడానికి తిండి లేని పరిస్థితులు అయిపోయింది. ఇప్పుడు ముగ్గురు కూతుర్లు ఉన్నారు, ముగ్గురు కూతుర్ల పెళ్ళిళ్ళు చేయాలి, ఆయనకి ఏం ఆస్తిపాస్తులు లేవు. ఇప్పుడు ఎవరు భరోసా కల్పించాలి, ఎవరు న్యాయం చేయాలి ఈ కుటుంబానికి? తెలంగాణ ప్రజలారా ఒకసారి మీరే ఆలోచించండి. ఆటో డ్రైవర్ల బ్రతుకులు ఎట్లున్నాయంటే ఏంది అంటే బయటికి కక్కలేక లోపట మింగలేక ఇగో ఇట్లా జరుగుతున్న పరిస్థితి. కానీ ఆటో డ్రైవర్లారా నేనైతే ఒక మాట చెప్తున్నా, మనం కాస్త ఓపిక పడదాం. మనం ఆత్మహత్యలు చనిపోవాల్సిన అవసరమే లేదు. ఈ తెలంగాణ తెచ్చుకున్నదే మనం అందరం సుఖ సంతోషాలతోనే ఉండాలని, హాయిగా ఉండాలని తెచ్చుకున్నాం. కానీ వచ్చిన తెలంగాణలో మార్పు మార్పు పేరుతో జరిగిన ఒక బూటకపు ప్రచారంలో కల్వకుంట్ల చంద్రశేఖరరావును ఓడించి తప్పు చేసినాం. మళ్ళొక్కసారి అధినాయకత్వాన్ని, మళ్ళొక్కసారి కేసీఆర్ని రంగంలోకి దించే వరకు మీ పోరాటం చేయరి, తర్వాత హాయిగా ప్రశాంతంగా ఉంటుంది. నేను చెప్తున్నా కదా, భరోసా నాది, ఖచ్చితంగా చెప్తున్నా. రాహుల్ బస్సు తెలంగాణదే, భారత్ జోడో యాత్రకు రాష్ట్రం నుంచే ప్రత్యేక బస్సు. ఏఐసిసి పేరుతో TS 09 GF 0855 registration. తండ్రి పేరు స్థానంలో సుదగోని లక్ష్మీనారాయణ గౌడ్. ఏఐసిసి వ్యయాన్ని మోసేది కూడా తెలంగాణ కాంగ్రెస్ అయిపోయింది. ఏమైతున్నదన్నా, కొత్తగా ఏర్పడిన రాష్ట్రానికి సంబంధించి, కొత్తగా వచ్చిన ప్రభుత్వానికి సంబంధించి ఏం చేస్తున్నది? మనం ఇప్పటికే అప్పుల పాలైపోయినాం. మన దగ్గర ఏమున్నాయి? బంగారు గిన్నెలు, బంగారు ఉన్నదనుకుంటే ఇక్కడ కుండాలు షిప్పలు చేతికొచ్చినాయని చెప్పిండు. ఎవరు? రేవంత్ రెడ్డి అని చెప్పిండు. రేవంత్ అన్న చెప్పిన తర్వాత ఏమైపోతున్నది? ఢిల్లీకి బానిసలుగా మారిపోతారు, గులాంలు అవుతారు. నా భాషలో చెప్పాలంటే ఢిల్లీకి బానిసలుగా మారిపోవడంతో ఈరోజు మన సంపద అంతా అటే పోతున్నది. ఇగో రాహుల్ బస్సు తెలంగాణదే, ఏఐసిసి పేరుతో TS 09 GF 0855 registration, తండ్రి పేరు స్థానంలో సుదగోని లక్ష్మీనారాయణ గౌడు, ఏఐసిసి వ్యయాన్ని మోసేది తెలంగాణ కాంగ్రెస్. ఇక రాహుల్ అదేంది జోడో యాత్రకు సంబంధించిన పైసలన్నీ మనయేనట. అయిపోయింది. తెలంగాణ సంపద అంతా ఇట్లా పోతుంది ప్రవాహం లెక్క.
తెలంగాణ సంపద అంతా ఇట్లా ప్రవాహం లెక్క వెళ్ళిపోతున్నారు తెలంగాణ ప్రజలారా. మన సంపద అంతా వెళ్ళిపోతున్నారు ఢిల్లీకి. మార్పు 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 అంటే ఏమైంది? రేవంత్ రెడ్డి బాగుపడ్డాడు, మంత్రులు బాగుపడుతున్నారు, ఆఖరికి ఢిల్లీకి సంబంధించిన రాహుల్ గాంధీ బాగుపడుతున్నారు. ఎవరు బాగుపడ్డారన్న? ఆటో డ్రైవర్లు రోడ్ల మీద ఉండే, రైతన్నలు కన్నీళ్లు పెట్టుకోవచ్చే, నిరుద్యోగులకు ఉద్యోగాల కోసమని. ఇక ఎవరికి న్యాయం చేస్తానమ్మా నేను? ఓ ఆలోచన లేదు, ఓ వ్యూహం లేదు, ఓ ప్రణాళిక లేదు, ఏది లేదు. ఏట్ల రాయి తీయనోడట కూట్ల రాయి తీస్తాడా అంటే ఏదో అనుకుంటే యోగిది. ఇక చూడుర్రి, తెలంగాణ పైసలన్నీ పోయవచ్చే. ఇక తెలంగాణ పైసలన్నీ, మన పైసలన్నీ మొత్తం పోతున్నాయి. ఇక చూడుర్రి తెలంగాణ ప్రజలారా, మార్పు మార్పు అంటే ఏమొచ్చింది? తెలంగాణ సంపద అంతా ఢిల్లీకి వంచుడే. మార్పు మార్పు అంటే ఏమొచ్చింది? రాహుల్ జోడో యాత్రకు మొత్తం మన పైసలు. ఇక చూడుర్రి, ఛ, గిందుకోసం మనం మార్పు తెచ్చుకున్నది. ఇక మీరే ఆలోచించరు తెలంగాణ ప్రజలారా, ఇంత ఘోరంగా ఉన్నది అంటే ఇక మనం ఏమనాలి, ఏం కథ, ఏం లక్షణం.